కోడిపోయిందమ్మలారా కోడిపోయింది, కోడిపోయిందయ్యలారా కోడిపోయింది, ఓహో కోడిపోయిందమ్మలారా కోడిపోయింది, కోడిపోయిందయ్యలారా కోడిపోయింది. కోడి అంటనే కోడి కాదు కుంపెడంతది నల్ల కోడి, నకిరేకల్లు అంగడిలో అర్ధబెట్టి కొన్న కోడి, కోడిపోయిందమ్మలారా కోడిపోయింది, కోడిపోయిందయ్యలారా కోడిపోయింది, ఓహో కోడిపోయిందమ్మలారా కోడిపోయింది, కోడిపోయిందయ్యలారా కోడిపోయింది. నా కోడి తిన్ను నీ ఇల్లు కొల్ల కొల్లలుగాను, మక్కా మస్జిదుగాను, మారమ్మ గుల్లుగాను, పీనుగాల పెంటగాను, పీరీల కొట్టంగాను, కోడిపోయిందమ్మలారా కోడిపోయింది, కోడిపోయిందయ్యలారా కోడిపోయింది, ఓహో కోడిపోయిందమ్మలారా కోడిపోయింది, కోడిపోయిందమ్మలారా కోడిపోయింది. కోడి పెట్టిన గుడ్లమ్మి సిలుకు సీర కొనుక్కొని సీటి సీర కట్టుకొని సినిమా చూడకపోదామంటే నల్ల నల్లని నాది కోడి కంటికే కనపడక పాయను, కోడిపోయిందమ్మలారా కోడిపోయింది, కోడిపోయిందయ్యలారా కోడిపోయింది, ఓహో కోడిపోయిందమ్మలారా కోడిపోయింది, కోడిపోయిందయ్యలారా కోడిపోయింది. కోడి అంటని కోడి కాదు కుంపెడంతది నల్ల కోడి, నకిరేకల్లు అంగడిలో అర్ధబెట్టి కొన్న కోడి, కోడిపోయిందమ్మలారా కోడిపోయింది, కోడిపోయిందయ్యలారా కోడిపోయింది, ఓహో కోడిపోయిందమ్మలారా కోడిపోయింది, కోడిపోయిందయ్యలారా కోడిపోయింది. పుంజుతోటి వచ్చిందో పున్నమ్మ చెప్పరాదే, కాటగలిసి పోయిందో కామమ్మ చెప్పరాదే, నల్ల నల్లని నాది కోడి కంటికే కనపడక పాయను, కోడిపోయిందమ్మలారా కోడిపోయింది, కోడిపోయిందయ్యలారా కోడిపోయింది, ఔరా కోడిపోయిందమ్మలారా కోడిపోయింది, కోడిపోయిందయ్యలారా కోడిపోయింది. కోడి అంటని కోడి కాదు కుంపెడంతది నల్ల కోడి, ఆదివారం అంగడిలో అర్ధబెట్టి కొన్న కోడి, కోడిపోయిందమ్మలారా కోడిపోయింది, అయ్యో కోడిపోయిందయ్యలారా కోడిపోయింది, ఓహో కోడిపోయిందమ్మలారా కోడిపోయింది, నాది కోడిపోయిందయ్యలారా కోడిపోయింది, నాది కోడిపోయిందయ్యలారా కోడిపోయింది.